హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగా ఉన్నాను. ఇక వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. నా పేరు సుకుమార్. ఇంకా నేను ఇంటర్ చదువుతూ ఉన్నాను. మా మమ్మీ, మా డాడీ, ఇంకా మా చెల్లి, నేను నలుగురము ఉంటాము ఇంట్లో. అలా ఇంటర్ చదువుతూ ఉన్నాను. ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నాకు హాలిడేస్ ఇచ్చారు. ఇక మా అమ్మ ఎప్పుడు హాలిడేస్లో ఎక్కడికి పంపించేది కాదు. అలాగే ఇంకా ఈసారన్నా సరే పిల్లలు అలవాటు అవ్వాలని చెప్పేసి మా అమ్మ హాలిడేస్లో పిన్ని వాళ్ళ ఇంటికి పంపిద్దాం అని అనుకుంది. ఇంకా నాకు ముందే చెప్పింది, ఈ హాలిడేస్లో నువ్వు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మన వాళ్ళు కూడా నీకు అందరూ తెలియాలి కదా అని చెప్పేసి, చెల్లికి ఇంకా ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి అని చెప్పేసి నన్ను ముందుగానే పిన్ని వాళ్ళ ఇంటికి నన్ను పంపించేసింది. ఇంకా నాన్న నన్ను తీసుకొని పిన్ని వాళ్ళ ఇంటికి బయలుదేరాము ఇద్దరం కలిసి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నాన్న నన్ను అక్కడ దింపేసి మళ్ళీ రిటర్న్ వెంటనే ఊరికి బయలుదేరారు. ఇక నేను పిన్ని వాళ్ళ ఇంట్లో కొద్దిగా మొహమాటంగానే ఉన్నాను. ఎందుకంటే కొత్త ప్లేస్ కదండి, అంత తొందరగా ఎక్కడ అలవాటు అవ్వము. అలా నేను ఉన్నాను. పిన్నికి ఇద్దరు అబ్బాయిలే, వాళ్ళు కొద్దిగా చిన్న పిల్లలు. అలా నేను ఆ పిల్లలతో ఆడుకోవడం, బయటికి వెళ్ళిన తర్వాత బయట నా ఏజ్ వాళ్ళు ఉంటే వాళ్ళతో చిన్న చిన్న గోటీలాట ఆడడం, లేదంటే కబడ్డీ, ఖోఖో అలా ఆడడం అలవాటు చేసుకున్నాను. ఇంకా అలా రోజు మాదిరిగానే గడుస్తూ ఉంటుంది. పిన్ని గురించి చెప్పలేదు కదా, పిన్ని చాలా అందంగా ఉంటుంది. పిన్ని పేరు మంగ. ఆ ఊర్లోనే అందమైన అమ్మాయి అంటే మా పిన్ని అని చెప్పవచ్చు. ఎందుకంటే అంత అందంగా ఉంటుంది. తన వంపు సొంపులు కూడా అసలు నాలా ఇంత చిన్న ఏజ్ అబ్బాయికే ఒక రకమైన జివ్వుమంటుంది. అలాంటిది ఆ ఊర్లో కూడా ఎంతమంది కనిపించుంటుందో, అంత అందంగా ఉంటుంది. కానీ బాబాయ్ మాత్రం చాలా మోటువాడు. పెద్దగా నీట్నెస్ అనేది ఉండదు. ఏదో ఉంటాడంటే ఉంటాడు. తన పనిలో తాను పొలం పనిలో ఫుల్ బిజీగా ఉంటాడు. ఏదో తిన్నామా ఉన్నామా అనే విధంగా బాబాయ్ ఉంటాడు. పిన్ని కూడా ఇంట్లో పనులు, అప్పుడప్పుడు పొలం పనులు చేసుకుంటూ ఉండేది. అలా పిన్నిని ఒక్కొక్కసారి చూస్తే పిన్ని, అయ్యో పిన్ని అమ్మ తర్వాత అమ్మ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమో ఏమన్నా ఉందా పిన్ని అని నా మనసులో చెడు ఆలోచనలు వచ్చేసే వచ్చేవి. అలా ఒకరోజు నాకు బయట వేరే పిల్లలతో గేమ్స్ ఆడుతూ ఉన్నప్పుడు కింద పడిపోయాను. నా తలకి బాగా దెబ్బ తాకింది. అలాగే హాస్పిటల్ పిన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి నాకు ట్రీట్మెంట్ చేయించి తీసుకొచ్చింది. ఇంకా ఆ దెబ్బతో నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఇంకా అమ్మ వాళ్ళు కూడా లేరు దగ్గరలో. ఆ రోజు మాత్రం బాగా ఫీవర్తో వణికిపోతున్నాను. ఇంకా పిన్ని నన్ను చూసి దగ్గరికి తీసుకొని తన మంచం మీద పడుకోబెట్టుకుంది నన్ను కూడా. అలా పిన్ని పక్కన నేను పడుకున్నాను. పిన్ని నేను వణికిపోతుంటే ఇంకా దగ్గరికి తీసుకొని తన చేతి నా నడుము మీద వేసి అలాగే పట్టుకుంది గట్టిగా. చిన్నపిల్లల్ని దగ్గరికి తీసుకొని దగ్గరలో ఎలా పడుకోబెట్టుకుంటారో అలా పడుకోబెట్టుకుంది. ఇంకా నా ముఖం తన తన ఎద సంపదల దగ్గరికి ఉంది. ఇంకా తను నా మీద చెయ్యి వేసి తల నిమురుతూ అలాగే వణికిపోతున్నానని గట్టిగా హత్తుకొని పడుకుంటుంది. తగ్గిపోతుందిలే నాన్న, ఏడవకు అన్నట్టు, వణకకు, భయపడకు అన్నట్టు నన్ను దగ్గరికి తీసుకొని నన్ను ఓదారుస్తూ పడుకోబెడుతుంది. నాకు మాత్రం దెబ్బ నొప్పి ఎక్కడ వెళ్ళిందో తెలియదు కానీ తన ఎద సంపదలు నా ముఖానికి తాకుతూ ఉన్నాయి. నాకు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అసలు ఏం చేయాలో తోచట్లేదు. నా మా చిన్నోడు లేచి నించున్నాడు. అంత దగ్గరగా ఆ ఎద సంపదలు చూడడం మొదటిసారి. నాకు తన పలసటి చీరలో నుంచి ఆ అందాలు కనిపిస్తూ ఉన్నాయి. నా దెబ్బ నొప్పి అసలు నాకు తెలియడం లేదు. కానీ నా ఒళ్ళు మొత్తం జిల్లుమంటూ ఇంకా వణికిపోతుంది. నాకు కొత్త కొత్త రకమైన ఫీలింగ్స్ వస్తున్నాయి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, తోచట్లేదు. ఇంకా అలాగే ఆలోచిస్తూ పడుకున్నాను. తర్వాత రోజు కూడా నాకు ఫీవర్ అలాగే ఉంది. పిన్ని మందులు వేసి మళ్ళీ నన్ను పడుకోబెట్టి కాసేపు రెస్ట్ అలా తీసుకున్నాను. మళ్ళీ రాత్రి అయ్యింది. మళ్ళీ రాత్రి కూడా యథావిధిగా నాకు జ్వరం అలాగే ఉంది. ఇంకా అలాగే పిన్ని నన్ను మళ్ళీ దగ్గరికి తీసుకుని తన మంచం మీద పడుకోబెట్టుకుంది. ఆ రోజు నేను పిన్ని ఇంట్లో పడుకున్నాము. ఇంకా బాబాయి పిల్లలు కొద్దిగా ఇంట్లో ఉక్కపోస్తుందని బయట పడుకున్నారు. ఇంకా పిన్ని నేను ఇంట్లోనే పడుకున్నాము మంచం పైన. అలా పిన్ని ఆ రోజు కూడా ఫుల్ ఫీవర్ తగ్గలేదని చెప్పేసి హత్తుకొని అలానే నన్ను జో కొడుతూ పడుకోబెడుతూ ఉంది. ఇంకా మళ్ళీ అలాగే తన ఎంత సంపలు నా ముఖం దగ్గర ఉన్నాయి. ఇంకా మెల్లిగా నిద్రలో తను జారుకుంది. ఇంకా నేను అక్కడ ముద్దు పెడుతూ ఉన్నాను ఎద సంపదల దగ్గర.
పిన్ని నిద్రలో ఉంది. ఇంకా నడుము మీద చేతి వేశాను. ఇంకా అలాగే పాలు తాగుతూ ఉన్నాను. ఇంకా వెంటనే పిన్ని లేచింది. ఏంట్రా ఏం చేస్తున్నావు అని అడిగింది. ఏం లేదు పిన్ని, ఏమనుకోకు, నాకు అలా చేయాలనిపించింది, ప్లీజ్ పిన్ని, అమ్మకు మాత్రం చెప్పకు, తప్పైంది అని అన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి నేను ఏమనకుండా అలానే ఉన్నాను. ఇంకా పిన్ని పడుకున్నట్టు చేసి కాసేపు ఉన్నాక తను కూడా మా తమ్ముడి దగ్గర చేయి వేసింది. నన్ను కూడా దగ్గరికి తీసుకుంది. అప్పుడు నేను షాక్ అయిపోయా. ఏంటి పిన్ని ఇలా చేస్తుంది అనుకొని అలాగే కళ్ళు తెరిచి చూశాను. తను నా పెదవుల పైన ముద్దు పెట్టింది. ఇంకా నా ఆనందంకి అంతే లేదు. అలా వాళ్ళు బయట ఉన్నారు బాబాయ్ పిల్లలు. మేము ఇంకా ఇంట్లో పిన్ని ఫుల్ కోఆపరేట్ చేసింది. అరే నువ్వు ఈ విషయం ఎవరికి చెప్పకు, నాకు కూడా మీ బాబాయ్ వల్ల పెద్ద సుఖం లేదు, కానీ ఇంకా నువ్వు ఇలా చేసేసరికి నాకు కూడా కోరికలన్నీ పెరిగిపోయాయి. మనం ఈ పని అయితే కానిద్దాం, కానీ నువ్వు ఎవరికి చెప్పొద్దు అని పిన్ని చెప్పేసింది. పిన్ని నేను ఎవరికి చెప్పను అని ప్రామిస్ చేశాను. అలా మేమిద్దరం పని కానిచ్చేసాము. ఇంకా పని అయిపోయినాక పిన్ని, అరే ఇంత సుఖము నేను అనుభవించి ఎన్ని రోజులైందో, నువ్వు ఏజ్లో చిన్నవాడివైనా ఆ విషయంలో మాత్రం చాలా పెద్దవాడివి, మీ బాబాయ్ ఎందుకు పనికిరాడు ఈ విషయంలో, ఆ విషయంలో నాకు సుఖం లేకనే నీతో నేను ఇది ఒప్పందం చేసుకున్నాను, కానీ నాకు చాలా రోజుల తర్వాత ఇంత మంచి సుఖాన్ని ఇచ్చావు, నేను నిన్ను మర్చిపోలేనురా అని అన్నది. అదేంటి పిన్ని, నువ్వు కూడా నాకు కోరికలు తీర్చావు కదా, నేనే నీకు thanks చెప్పాలి అని చెప్పాను. ఇక ఆ రోజు నుండి హాలిడేస్ వరకు, హాలిడేస్ అయిపోయే వరకు ఫుల్ పని కానిచ్చేసాము. అసలు గ్యాప్ లేకుండా అన్నట్టు రోజులో ఎవరు లేనప్పుడల్లా ఆ పని కానిచ్చేసాము. అలా హాలిడేస్ అయిపోయాయి. తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. మళ్ళీ ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంకా మళ్ళీ హాలిడేస్ వచ్చినప్పుడల్లా వచ్చి పిన్నితో ఆ పని కానిచ్చేసాను. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.